నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో కాంగ్రెస్ కార్యాలయంలో ముధోల్ నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో సీఎం రిలీఫ్ ఫండ్ 18 చెక్కులను, దాదాపు 6 లక్షల రూపాయల చెక్కులను బాధితులకు పంపిణీ చేసిన ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ భోస్లే నారాయణరావు పటేల్. వారితో పాటు ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ చంద్రే, రామచంద్రారెడ్డి, కుబేర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బసీరుద్దీన్, తనూర్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుండ్లిక్, ముధోల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంగారెడ్డి, సీనియర్ నాయకులు బంకబాబు మరియు మాజీ ఎంపీపీ చంద్రకాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
चेक के ऊपर कुछ नहीं लिखा। साहब, इधर देखो ना साहब।
మళ్ళీ అక్కడి నుంచి కూడా దారి బంద్ అవుతుంది. మళ్ళీ దానికి ఏమన్నా మీకు బ్రిడ్జ్ పెద్ద చేయొచ్చా? మన కసరా కుబీర్ మండల్ మీ.
అది గవర్నమెంట్ ప్రతిపాదన ఇచ్చినవి ఉన్నాయి.
గవర్నమెంట్ లెవెల్లో ఏ రకంగా దానికి ఎంత డబ్బు అవసరం ఉంటుంది, అది ఆలోచించి మన ముఖ్యమంత్రితో, పంచాయతీరాజ్ మంత్రితో మాట్లాడి ఆ అవసరాలను బట్టి మనకు అవసరం ఉందా లేదా, 4 రోజుల కోసం, 2 రోజుల కోసం కోట్లు కోట్లు గవర్నమెంట్ డబ్బులు వెచ్చించది. ఒకవేళ అది అవసరం ఉంటే ఎప్పటి నుంచో నడుస్తున్న కార్యక్రమం అది, ఓవర్ నైట్ అది అయ్యేది కాదు. అవసరాన్ని బట్టి నిధులు మంజూరు చేస్తారు.
రాజు సింగ్.
సీఎం సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి ద్వారా శాంక్షన్ చేపించిన ఉడతా భక్తి సాయాన్ని దాదాపుగా 20 బెనిఫిషియర్లకు 6 లక్షల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా గ్రామంలో సీఎం సహాయ నిధి నుంచి ఎక్కడన్నా ట్రీట్మెంట్ చేసుకుంటే హాస్పిటల్లో ఆ బిల్లు తీసుకొచ్చి సబ్మిట్ చేస్తే వాళ్ళకి ఎలాంటి ఖర్చు లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్ను తెప్పించి ఇప్పించడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి సాయాలు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షల వరకు పెంచి సామాన్య ప్రజలకు ఆదుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ పొలం బాటలో దాదాపుగా జూపల్లి గారి ఫండ్స్లో 2 కోట్ల 50 లక్షల రూపాయలు ప్రతి పొలం బాట కింద కోతల్గాంకు 10 లక్షలు, మహాగాంకు 10 లక్షలు, గుండెగాం గ్రామానికి 10 లక్షలు, తిమ్మాపూర్కు 10 లక్షలు, బోర్గాంకు 10 లక్షలు, బోర్గాంకు 10 లక్షలు, బేంబర్కు 10 లక్షలు, వడగాంకు 10 లక్షలు, బోల్సాకు 10 లక్షలు, ధర్మూరాకు 10 లక్షలు, లోకేశ్వరానికి 10 లక్షలు, మైలాపూర్కు 10 లక్షలు, బాసర్కు 10 లక్షలు, అంబకంటికి 10 లక్షలు, లింబాకేకు 10 లక్షలు, ఓలాకు 10 లక్షలు, గొల్లమాడకు 10 లక్షలు, చాకుపల్లికి 10 లక్షలు. మరి అంతేకాకుండా సోనారి గ్రామానికి కూడా 10 లక్షలు, ఏడ్బీడ్ గ్రామానికి కూడా 10 లక్షలు, కుబీర్ మండలం రాజులకు 10 లక్షలు, కుబీర్ మండలంలో కుబీర్కి 9 లక్షలు, కసరాకు 10 లక్షలు, స్వాంగికి 10 లక్షలు, సాంగి చోండికి 10 లక్షలు. ఇట్లా పొలం బాట కోసం ఏదైతే వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళకు చేనులకు వెళ్ళేటప్పుడు ఎరువు బస్తాలు అనుకోండి, మరి అదేవిధంగా చేన్లు వెళ్ళడానికి ఈ పొలం బాట కార్యక్రమం కోసం బురదలో వెళ్ళకుండా కల్వర్ట్లు అనుకోండి, గ్రావెల్ అనుకోండి, దానికి పూర్తి రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం గతంలో పొలం బాటలో ఎప్పుడు కూడా చేన్లకు రోడ్లు ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జూపల్లి గారి ఆధ్వర్యంలో, భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో మరి దాదాపుగా ఇప్పుడు పొలం బాట కింద 2.5 కోట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా చాలా గ్రామాల నుంచి వినతులు వచ్చినాయి, అవి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. త్వరలోనే చాలా గ్రామాల్లో పొలం బాటకు చేనులకు వెళ్ళడానికి తోమ కోసం దాన్ని కూడా నిధులు మంజూరు చేపించి ఆ పొలం బాట రైతులకు అసౌకర్యం కలగకుండా బ్రహ్మాండంగా వాళ్ళ చేనులో వెళ్ళడానికి సౌకర్యాన్ని కల్పించడానికి ఇది వాడుకుంటారని నేను మనవి చేస్తూ, అదే మాదిరిగా సీఎం రిలీఫ్ అనుకోండి, ఇంకేదైనా అవసరాలు ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ప్రజలకు ఆదుకోవడం జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తాను.
సార్, కుబీర్ మండలికి జాయిన్ అయ్యాను కదా, అయితే.